అనౌన్స్ చేసింది.
హ్మ్. హ్మ్.
మహారాష్ట్రలో కూడా భారీగా ఉచితాలు ఇచ్చింది, అనౌన్స్ చేసింది.
హ్మ్. హ్మ్.
ఒకప్పుడు దాన్ని విభేదించిన పార్టీ సిద్ధాంతం మార్చుకోవాల్సి వచ్చింది చాలా చోట్ల.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి ఈ ప్రాబ్లం ఏం లేదు.
హుహు. హ్మ్.
ఇవాళ రోజున ఉచితాలు చాలా అనౌన్స్లు చేశారు వాళ్ళు.
అవును. అవును.
ఈ నెల నెల వారీ డబ్బులు వాళ్ళు కూడా అనౌన్స్ చేశారు.
అవును. అవును. హ్మ్.
ఛత్తీస్గఢ్లో ఇస్తున్నారు నెల నెల వారీ డబ్బులు, ఒరిస్సాలో ఇస్తున్నారు నెల నెల వారీ డబ్బులు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లాగా ఉన్నది. వాళ్ళు కూడా మారిపోయారు ఇప్పుడు, తప్పలా.
హ్మ్. అంటే తప్పట్లేదు.
అంటే పబ్లిక్లో ఒక చేంజ్ వచ్చిందండి. మీరు అబ్జర్వ్ చేస్తే ఇదివరకు లేబరు, ఆ లేబర్ ఇప్పుడు మిడిల్ క్లాస్ అయిపోయారు.
అంటే ఇవ్వకపోతే ఓట్లేయరా? హ్మ్. అవును. హ్మ్.
పదిహేడున్నర శాతం పేదరికం పోయి రెండున్నర శాతమే మిగిలింది దేశంలో.
హ్మ్. హ్మ్.
అంటే పేదరికం పోయిందంటే వాళ్ళు ఏం కోటీశ్వర్లు అయిపోరు, మధ్యతరగతి అవుతారు.
హ్మ్.
ఇప్పుడు నాలాంటి వాళ్ళు ఉన్నాము, మా నాన్న గుమస్తాగా చేసేవాడు.
హ్మ్. అవును.
గుమస్తాగా చేసినప్పుడు ఆయన మధ్యతరగతి అనేవాళ్ళు, ఎందుకంటే నెలవారీ జీతం వస్తుంది.
అది. హ్మ్. అది. అవును.
అప్పుడు రోజువారీ కూలీ తీసుకునే వాళ్ళని పేదోళ్ళు అనేవాళ్ళు, నెలవారీ జీతం తీసుకునే వాళ్ళు మిడిల్ క్లాస్ అనేవాళ్ళు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఇవాళ లెక్కల ప్రకారం అయితే పేదరికమే.
హ్మ్.
పేదరికం నుంచి మా జీవితం ఇప్పుడు ఒరిజినల్ మధ్యతరగతిలో ఉన్నాను నేను.
హ్మ్.
ఓ పక్కన పన్ను కడతా, రెండో పక్కన ఇంట్లో ఖర్చులకు డబ్బులు ఉండవు, పన్ను మాత్రం కడతాను నేను.
అది. హ్మ్. అది. హ్మ్.
తప్పని పరిస్థితి ఉంటుంది ఇది.
హ్మ్. హ్మ్.
ఇది ఇట్లాంటి సిచ్యువేషన్లో పేదవాళ్ళకి సంబంధించిన ఆలోచన ఎట్లుందంటే, రాజకీయ నాయకుడు తినేస్తున్నాడు వాడు, నువ్వు ఎంత చెప్పినా తింటానే ఉన్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎలక్షన్స్ అప్పుడు ఇచ్చేది ఏంది?
అవును. హ్మ్.
మా హక్కు.
హ్మ్.
కార్పొరేట్లు తింటమేనా, రాజకీయ నాయకుడు తింటమేనా, మాకు కూడా కొంత వద్దా అనేటటువంటి ఆలోచన పెరిగింది.
హ్మ్. హ్మ్.
అందులో నుంచి వచ్చిందే ఉచితాలు.
అవును. హ్మ్.
అందుకనినే ఉచితాలను వ్యతిరేకించే చంద్రబాబు నాయుడు కూడా స్వరం మార్చి సూపర్ సిక్స్ అనాల్సి వచ్చింది.
అంతే. అవును. హ్మ్.
దేశంలోనే పేదల ఆలోచనల్లో వచ్చిన అతిపెద్ద మార్పు. ఇక్కడ ఇస్తానని చెప్పి ఇవ్వకపోతే నెక్స్ట్ ఎలక్షన్స్ కదా సంగతి, ముందిస్తామని చెబితే పోలేదా?
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
చంద్రబాబు గారు ఇచ్చేసి చూపించలేదా?
హ్మ్. హ్మ్.
అది ఇక్కడ వీళ్ళు ఎవరు కళ్ళు చేసేది.
అవును. రైట్. రైట్. చూద్దాం మొత్తానికి.